సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేస్తే సూపర్ కలెక్షన్ అండి. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అనమాట. రియల్లీ సూపర్ అంటే సూపర్గా ఉంది కలెక్షన్ వచ్చేసి. సో ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ ఒకసారి చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మొత్తం పర్ల్స్ తోటి డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఒకసారి చూసేయండి. సో దీనికి మీకు హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది, ఇలా హిప్ బెల్ట్ అయితే ఉంటుంది అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి అటాచ్డ్ ఉంటుంది. దుపట్టా మొత్తానికి కూడా చూసేయండి వర్క్. సో ఈ విధంగా అనమాట. దుపట్టా కూడా వర్క్ చూడండి ఎంత బాగుందో. సో చాలా నీట్గా ఉంటుంది. సో డ్రెస్ చూసే ముందు అయితే ఒకసారి క్యాట్లాగ్ చూసేయండి, ఇట్లా వస్తుంది. సో వీటిలో టోటల్గా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. సో పీకాక్ బ్లూ కలర్ అనమాట. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇలా వర్క్ టైప్ లో లాస్ట్ టైం ఒక టైప్ వచ్చింది, ఇది ఒక ఇంకొక మోడల్ అనమాట. సో ఈ మోడల్ అయితే సూపర్ గా ఉందండి. డిజైన్ అయితే రియల్లీ ఎక్సలెంట్ గా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇలా హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. మీకు హిప్ బెల్ట్ కూడా ఒకసారి చూడండి, ఇలా మొత్తం వర్క్ అన్నమాట. సో బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ ఈ విధంగా ఉంటుంది. సో డ్రెస్ లుక్ టోటల్ గా ఇలా అయితే వచ్చేస్తుంది. సో వావ్ అండి, నెక్స్ట్ కలర్ చూసేద్దాం. మెహందీ గ్రీన్ అన్నమాట. చాలా రేర్ గా వస్తుంది ఈ కలర్, అప్పుడప్పుడు మాత్రమే వస్తుంది, ఎప్పుడు బాటిల్ గ్రీన్ అట్లా వస్తుంది. సో మెహందీ గ్రీన్ అయితే చాలా రేర్ అండ్ చాలా మందికి కావాల్సిన కలర్ అన్నమాట. వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఈ కలర్ కోసం. సో ఈ విధంగా అయితే ఉంది చూసేయండి. మెహందీ గ్రీన్ కలర్ మీద ఇలా వైట్ కలర్ పర్ల్స్ తోటి సూపర్ గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అన్నమాట. చూసేయండి, హిప్ బెల్ట్ కూడా మనకి ఎక్కువగా ఇచ్చాడు అనమాట. హెవీగా ఉంది, చాలా బాగుంది. సో డ్రెస్ లుక్ అయితే ఇది. సో దుపట్టా కూడా మీకు ఎక్కువగానే వర్క్ వచ్చేసింది. వేర్ చేస్తే సూపర్ అండి. అసలు మెహందీ గ్రీన్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఎల్లో కలర్ అన్నమాట. ఎల్లో ఎప్పుడు కూడా చాలా లైటిష్ పడుతుంది. సో ఎల్లో అయితే సూపర్ గా ఉందండి, బయట చాలా బాగుంటుంది ఎల్లో. సో ఒకసారి చూసేయండి. సో దీని హిప్ బెల్ట్ అన్నమాట. సో వీటిలో టోటల్ గా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. టోటల్ గా త్రీ ఉంటాయి. సో చూడండి.